తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా, నిలుపుమా, నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా, నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. మారా నీళ్ళతో మధురాభిషేకము, కానా విందులో జిహ్వాభిషేకము, ఆకలి బాధలో మన్నాభిషేకము, ధన్యత కొండపై వాక్యాభిషేకము. నిలుపుమా, నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా, నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా, నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా, నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా.
ఇద్దరు తిరుగులు విసురుతారండి. అందులో ఒక అమ్మాయి కనుక దేవునికి ఇష్టమైనటువంటి ఆత్మ అయితే కొనిపోబడుతుంది, ఒక్కతే మిగిలిపోద్ది. ఏమైపోయిందో తెలియదు. ఏమైపోయింది ఇంట్లో నా భార్య లేదని భర్త, భర్త లేడని భార్య, ఒక్కొక్కరు ఎత్తుకుపోతారు. అంతే, అందరూ కూడా దేవునికి ఇష్టం అవరు. అందుకే ఇష్టపడినటువంటి వారిని ఒక్కొక్కరిని ఆయన కొనిపోతాడు. అలా ఎలా కొనిపోతాడో కూడా తెలియదు, ఎవరికి అర్థం కానిటువంటి పరిస్థితి, అది మిస్టరీగా ఉంటుంది అన్నమాట. అందుకే మరి తిరగలు విసురుతున్నటువంటి వాళ్ళు కొనిపోబడతారు. కుమార్తెగా వెళ్ళటం సిద్ధపడుతున్న మరి రేపు ర్యాప్చర్లో పాలు పొందుదురు. పెండ్లి కుమార్తెగా వెళ్ళుటకు సిద్ధపడిన భక్తులు, పెండ్లి కుమార్తెలు ఆయన సిద్ధపడినటువంటి మనము మరి ఆయన యొక్క రేప్చర్లు అంటే రెండవ రాకడలో కొనిపోబడతాం మనం. యూదులు అన్యులు రొమ్ము కొట్టుకుంటారట. అన్యులు అంటే దేవుని తెలుసుకోలేనటువంటి వాళ్ళు, ఎంత చెప్పినా వినరు వాళ్ళు, బాప్తిసం తీసుకోరు, దేవుని వాక్యం దగ్గర రారు, ప్రార్థన దగ్గరకు రారు. వీళ్ళప్పుడు వీళ్ళందరూ కొనిపోబడుతుంటే అప్పుడు ఏం చేస్తారు, రొమ్ముకు అయ్యో చెప్పారు పలానా రోజున పలానా పాస్టర్ గారు చెప్పారు, పలానా పాస్టర్ గారు చెప్పారు, అయ్యో పలానా మా అత్తగారు కూడా చెప్పింది దేవుడిని నమ్ముకోవాలమ్మని చెప్పి, కానీ నేను నిర్లక్ష్యం చేశానని రొమ్ము కొట్టుకుంటారంటే ఎవరో యూదులైనటువంటి. ఎందుకంటే మెస్సియా వస్తాడు వస్తాడని చూస్తున్నారు. ఈనాటి వరకు కూడా వాళ్ళు మెస్సియా వచ్చారని, ఆయన తిరిగి చనిపోయారు, సమాధి చేయబడి తిరిగి లేచారు, ఆయన వెళ్ళిపోయారు, మళ్ళీ వస్తారట అన్న మాటలు భూమి మీద ఈ వాక్యంలో రాయబడి ఉంది. కానీ వాళ్ళు ఈనాటి వరకు కూడా మెస్సియా వస్తాడని వారికి ఏమాత్రం కూడా నమ్మకం లేదు.
అందుకే యూదులు కూడా ఏం చేస్తారంటే, అయ్యో వచ్చాడా, వెళ్ళిపోతున్నాడా, తీసుకెళ్ళిపోతున్నారా, సంఘం వెళ్ళిపోయిందా అని చూసి రొమ్ము అన్యులు రొమ్ము కొట్టుకుంటారు, యూదులు కూడా రొమ్ము కొట్టుకుంటారు. కనుక ఇక్కడే బుద్ధి కలిగినటువంటి కన్యకలు, బుద్ధి లేనిటువంటి కన్యకలు ఏమయ్యారు వాళ్ళు? బుద్ధి కలిగిన వారు దివిటీల్లో నూనె చక్కపరుచుకుని వెళ్ళారు కాబట్టి వాళ్ళు తిరిగి అంటించుకోగలిగారు, వెలిగించుకోగలిగారు. వాళ్ళేమో వేళాకోళం చేస్తారు వీళ్ళని, ఏం పర్వాలేదు, ఇది సరిపోదేటి, ఇది చాలు, ఇది చాలు అనేటువంటి నూనె వాళ్ళ దగ్గర ఉంది, కానీ ఇది చాలదేమో కొంచెం పట్టుకెళ్దామనేటటువంటి తలంపు వాళ్ళ దగ్గర లేదు. ఒకవేళ తలంపు కలిగిన వారు పట్టుకెళ్ళినప్పుడు కూడా వాళ్ళని ఏం చేస్తారు, వాళ్ళు వేళాకోళం చేశారు. అందుకు వేళాకోళం చేసినటువంటి బిడ్డలు నూనె చాలని జట్టు, నూనె చాలని జట్టు అన్నారు దైవజనులు దేవదాసయ్య గారు. అందుకే చాలని జట్టులో ఉన్నామా, చాలని జట్టులో ఉన్నామా? నూనె చాలలేదు, నూనె చాలలేదంటే కనుక ఇంకా మనం ఇక్కడే ఉంటాం. చాలని జట్టు ఉంటే కనుక ప్రభు వచ్చే వరకు కూడా మన యొక్క ఆ దివిటి వెలుగుతూనే ఉంటుంది, మన దివిటి వెలుగుతూనే ఉండాలి. ఇంకా లాస్ట్ పాయింట్ వచ్చే వరకు కూడా దేవుని గురించి మనం సహవాసం చేస్తూనే ఉండాలి. మరి బిడ్డలకి ఇతరులైనటువంటి వారికి మన యొక్క వాక్యాన్ని మనం ప్రకటన చేస్తూనే ఉండాలి. అది దేవుని బిడ్డలకు ఉండవలసినటువంటి లక్షణము. కనుక ఈ విధముగా మనము మరి దేవుని యొక్క లక్షణాలు మనం సంపాదించుకోవాలని దేవుడు మనకి ఎంతగానో తెలియజేస్తూ ఉన్నారు. అందుకే నూనె చాలని జట్టు, నూనె చాలని జట్టు అన్నారు కదమ్మా. అందుకే ఏం చేయాలంటే పెండ్లి కుమార్తె సిద్ధపడటం అనేటటువంటి విషయము. విరోధమైన బోధలు ఎన్నో ఉంటాయట మనకి. విరోధమైనటువంటి వ్యక్తులు వచ్చి మొన్నే అన్నారు, మీరు దేవుడిని నమ్ముకున్నారు, అయితే మీ పద్ధతులు బాగోలేదు, మీరు స్తుతులు చేయక్కర్లేదు, మోకరించక్కర్లేదు, ప్రార్థన చేయక్కర్లేదు, మీరు యేసు ప్రభువుని కూడా అనక్కర్లేదు, తండ్రి తండ్రి అనుకుంటే చాలు అంటున్నారంటే వచ్చి. అలాగా మీరు ఏడో రోజునే మనం మీరు చేసుకోవాలి, శనివారం ఆచరించాలని కొంతమంది. ఇలాగా యెహోవా దేవుడే చాలు, కుమారుడు అక్కర్లేదని, పరిశుద్ధాత్మ చాలు, తండ్రి కుమారుడు కూడా అక్కర్లేదని కొంతమంది. నానా రకాల నానా గుంపులు ఏం చేస్తున్నారంటే చెడగొట్టేస్తున్నారు, మతులు చెడగొట్టేస్తున్నారు. తిన్నంగా నడిచేటువంటి భక్తులు ఏం చేస్తున్నారు, అనేక మాటలు అపార్థాలు వచ్చేలాగా చేసి ఆక్షేపణలు చేసి రెండవ రాకడకి ఎత్తబడే పెండ్లి కుమార్తెను పాడు చేస్తూ ఉన్నారు. గుంట నక్కలు తయారవుతున్నాయట. ఈ గుంట నక్కల పని ఏంటంటే గుంటలు తీసుకుని లోపల ఉంటాయి, పైకేమో మంచివారుగా కనపడతారు. వాళ్ళు ఏం చేస్తారంటే గుంటలు తవ్వి నడిచేటువంటి వాళ్ళని ఆ అడుగులు తడబడి చేసేటువంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. అందుకే విరోధమైన బోధలు చేసినప్పుడు ఆశ్చర్యపడిపోవద్దు. నా దేవుడు నాకు ఒక బోధ ఇచ్చాడు కనుక ఆ బోధలో నేను ఉంటాననేటటువంటి తలంపు కలిగి నిశ్చయం కలిగి ఉండాలి. ఆశ్చర్యపడదట పెండ్లి కుమార్తె, అసలైన పెండ్లి కుమార్తె ఇలాంటి సంభవాలు జరుగుతున్నాయి ఏంటి, అయ్యో ఇలా జరుగుతున్నాయి అనే మాట కదా. అవును జరుగుతాయి, బైబిల్లో రాయించండి నా తండ్రి ఎప్పుడో రాయించేశాడు ఇవన్నీ కూడా. అంచేత ఏమీ ఆశ్చర్యపడను నేను అనేటువంటి మాట. ఎందుకంటే ఆశ్చర్యపోవలసినటువంటి పని ఏమీ లేదు. మత్తయి సువార్త 27:14 కూడా అదే మనకు ఉంటుంది. కనుక మనకేంటంటే దేవుడు చెప్పినట్టు మాటలన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి నాకు ఆశ్చర్యం లేదు అని మనము సంతోషపడవలసినటువంటి వారమైన. ఎందుకంటే బైబిల్లో ఉన్నవే కదా, దేవుడు చెప్పినయే కదా జరుగుతున్నాయి. ఇప్పుడు ఆకాశం నుంచి నక్షత్రాలు రాలిపోతున్నారు, రాలుతున్నాయి, అది దేవుడు బైబిల్లో నుంచాడు. సూర్యుడు చంద్రుడు నలుపెక్కుతారు ఎరుపెక్కుతారని రాయబడింది కదా, అవును జరుగుతుంది. అంతే తప్ప ఇది కొత్తదేమీ కాదని బైబిల్లో ఉన్నవే జరుగుతున్నాయి గనక దీన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోండి, దేవుడు ఎంత గొప్పవాడు, బైబిల్ ఎంత గొప్పదో అని మనం చెప్పవలసినటువంటి వారమైన. అందుకే మనం ఏం చేయాలంటే తండ్రిని కనిపెట్టుకుంటూ ఉండాలట. మనము తండ్రిని కనిపెట్టుకోవాలి. తండ్రి చెప్పినటువంటి మాటలు ఏం చెప్పాడో మనకి పాత నిబంధన గ్రంథంలో ఏం చెప్పాడు, ఆ మాటలన్నీ కూడా మనము కనిపెట్టుకుని ఉండవలసినటువంటి వారమైన. అలా కనిపెట్టుకునేటువంటి వారి దగ్గరికే దేవుడు వస్తాడనమాట. ఎన్నో సంవత్సరాల నుంచి కనిపెడుతున్నాము. అయితే మరి ఎన్నో సంవత్సరాలు కనిపెడుతున్నాం, కానీ గంట కనిపెడుతున్నావా నువ్వు? ఒక్క దినానికి ఒక్క గంట తెల్లవారుజామున మోకరించి నువ్వు ధ్యానంలో ఉన్నావు, దేవా నాకు కనపడి నాతో మాట్లాడు, అందరికి కనపడి అందరితో మాట్లాడాని అంటున్నావా నువ్వు? అనట్లేదే. నువ్వు సంవత్సరం నుంచి కనిపెడతాను, సంవత్సరాల నుంచి కనిపెడుతున్నాను అంటున్నావే కానీ రోజుకు ఒక గంట కనిపెట్టట్లేదు. కనిపెట్టేటువంటి వారి దగ్గరికి మరి ప్రధాన దూత శబ్దము, ఆ గంట కడబోర శబ్దము వినబడుతుందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే యోవేలు పత్రిక 2:21లో కూడా మనకు దేవుడు చెప్పాడు. యోవేలు కాలం నుంచి కూడా కనిపెడుతూనే ఉన్నారు. ఎందుకంటే ఆత్మ సకల జనుల మీదకి కూడా వస్తుందని యోవేలు ప్రవక్త మనకు సెలవిచ్చారు. కనుక ఇది మనం గుర్తించుకోవలసినటువంటి వారమైన. ఒక్క గంట కనిపెట్టడానికి విసుగుదల వచ్చేస్తుంది మనకి. అది అలవాటు చేసుకుంటే ఎంత సంతోషం కలుగుతుందో తెలుసా? ఆ టైం ఎప్పుడు వస్తుందా, 3 ఎప్పుడవుతుందా, 3 దాటకుండా నేను లేవాలి, కాళ్ళు చేతులు కడుక్కుని శుభ్రంగా ప్రభు సన్నిధిలో మోకరించాలని తలంపు కలిగితే ఎంత సంతోషమో. 3 అయ్యేసరికి మనకు బద్ధకం అనేదే రాదు. దేవునితో సహవాసం చేయడం సంతోషంతో మనము దేవుని సన్నిధికి వెళతాం మనము. కనుక దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి కొరకు మనం కనిపెట్టవలసినటువంటి వారమైన. మరి పెండ్లి కుమార్తె కనిపెట్టాలి. పెండ్లి కుమార్తె అంటే వధువు సంఘం. ఈ వధువు సంఘం ఏం చేయాలి? ప్రభు వస్తారు వస్తారు వస్తారు, నా ప్రభు వస్తున్నానని తీసుకెళ్ళడానికి వస్తారని ఆర్భాటం చేసుకుంటూ ఆయన యొక్క రాకడకు మనము కనిపెట్టవలసినటువంటి. ఈ కనిపెట్టడంలో ఏం కావాలంటే ఓపిక కావాలి మనకి. కనిపెట్టడంలో ఓపిక కావాలి. వెయిట్ చేయడానికి చాలా అసహ్యం వేస్తుంది మనకి. కనిపెట్టలేము. ఎంత పనైనా చేసేస్తాం కానీ ఒక్క 5 నిమిషాలు కనిపెట్టాలని కనిపెట్టలేము. ఎన్ని పాటలైనా పాడతాం కానీ కనిపెట్టలేము. ఎంత ప్రసంగమైనా చేస్తాం కానీ కనిపెట్టలేము, మౌనంగా ఉండలేము. అందుకే మనం ఏం చేయాలి? కనిపెట్టలేము. పెండ్లి కుమార్తె యొక్క లక్షణం ఏంటంటే కనిపెట్టుట, సన్నిధిలో పడి కనిపెట్టుట. కనిపెట్టిన వారికి ఆ గంట యొక్క విలువ ఏంటో తెలుస్తుంది, గంట యొక్క శబ్దం ఏంటో తెలుస్తుంది. అందుకే కనిపెట్టేటువంటి ఓపిక కావాలి. సంవత్సరాల వరకు కూడా, సంవత్సరాల నుంచి చేస్తున్నానండి బాబు, ఇంకా రాలేదు దేవుడు అనే మాట మన నోట రావడానికి వీల్లేదు. తగిన సమయంలో వస్తాడు ఆయన, ఏ సమయంలో వస్తాడో మనకు తెలియదు. కనుక దేవుడు చెప్పినటువంటి మాటలను బట్టి, అందుకే శ్రమలు హెచ్చవుతాయి పెండ్లి కుమార్తెకి. శ్రమ వెంబడి శ్రమ వస్తూ ఉంటుంది, శ్రమలు పోగా కొత్త శ్రమలు వచ్చుతుంటారు.
ఇది జ్ఞాని హృదయాలకి ఏమంటుందంటే, అవును ప్రభు చెప్పారు కాబట్టి వస్తున్నాయి, ఏం పర్వాలేదు, వస్తున్నాయి కాబట్టి తండ్రి తప్పిస్తాడు అనేటటువంటి ధైర్యంతో మనము సాగవలసినటువంటి వారమని. శ్రమలు హెచ్చగడం కూడా సహజమే. శ్రమలతో పాటలు పాడడం కూడా హెచ్చవ్వాలట మనకి. ఎలాగా పౌలు శీలలు చెరసాల్లో వేసేసారు, బొండలు వేసేసారు, వారికి కొట్టి మరీ వేసేసారు. అందులో కొడితే శరీరం అంతా కూడా ఏమైంది, గాయాలు, పచ్చి పుండ్లు. అలాంటి పరిస్థితులు చెరసాల్లో ఉండి పాటలు పాడుతున్నారంట, దేవుణ్ణి మహిమపరుస్తున్నారంట. ఎలాగొచ్చింది వారికి ఆ ధైర్యం, ఎలాగొచ్చింది ఆ పాటలు పాడే శక్తి? అదే దైవ శక్తి. దేవుని శక్తి ఉంటే కనుక ప్రజలు మనల్ని, అన్యులు మనల్ని కొట్టి తిట్టినప్పటికీ కూడా సంతోషమే సమాధానమే అనేటువంటి పాటలు మనం పాడుకుంటూ ఉండగలుగుతాం. అది దేవుని శక్తి తప్ప ఇంక మరొక శక్తి కాదు. అందుకే పాటలు పాడుకుంటూ ఉన్నారు వాళ్ళు. శ్రమలు హెచ్చవడము సహజమే, మరి మనల్ని బాధ పెట్టడము సహజమే, మనకు బాధ కలగడం కూడా సహజమే. ఎన్ని హెచ్చైనప్పుడు కూడా సంతోషము కూడా, శ్రమలతో పాటు సంతోషము కూడా హెచ్చవుతూ ఉండాలని దేవుని యొక్క రెండవ రాకడకి కనిపెట్టేటువంటి బిడ్డలకు దేవుడు చెప్తున్నటువంటి మాటలు అన్నమాట. మనం ఇట్టివారే పెండ్లి కుమార్తె సంఘం అని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారు. ఎట్టివారు? ఇట్టివారు. ఎవరో శ్రమలు వస్తూ ఉంటాయి, ఆ శ్రమల్లో కూడా స్తుతులు చేసుకుంటూ ఉండాలి. శ్రమల్లో కూడా శ్రమలు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభువా అని. మరి ఈ పాత నిబంధన భక్తులు, కొత్త నిబంధన భక్తులు అందరూ కూడా ఎంత శ్రమించారు దేవుని కొరకు, దేవుని యొక్క సహవాసం కొరకు. అందుకే పెండ్లి కుమార్తెగా నామక క్రైస్తవులు ఉండడానికి వీల్లేదు. నామక క్రైస్తవులు ఉంటే కనుక వాళ్ళకి శ్రమలు వస్తే కనుక ఏడిపే. ఆ ఏడుపు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే విడిచిపెట్టేస్తారు దేవుణ్ణి. నామక క్రైస్తవులు పైకి క్రైస్తవులా కనపడతారు, కానీ లోకమంతా వాళ్ళ ఉంటుంది. అందుకని నామక క్రైస్తవులు పెండ్లి కుమార్తెగా ఉండాలి తప్ప నామక క్రైస్తవులుగా మాత్రం మనం ఉండడానికి వీల్లేదు. అందుకే దుర్జనులు, అవిశ్వాసులు, నామక క్రైస్తవులు, లోకములోని లోకభోగములు కలిగినటువంటి వారే సుఖముగా ఉంటారటండి. నామక క్రైస్తవులకు శ్రమలు ఉండవు, పెండ్లి కుమార్తెకే శ్రమలు. అలాగే మరి లోకములో సుఖం అవిశ్వాసులు, దుర్జనులకి కూడా వాళ్ళకి శ్రమలు రావంటండి. శ్రమలు ఎవరికి? అసలైన పెండ్లి కుమార్తెకే శ్రమలు. ఆ శ్రమలలో జయిస్తేనే దేవుని యొక్క అంతస్తులోనికి వెళ్ళటానికి అవకాశం కలుగుతుంది. అందుకే ఏమనంటే అయ్య బాబోయ్ ఇన్ని శ్రమలు అనకూడదు. పెండ్లి కుమార్తె ఎప్పుడు కూడా ఇన్ని శ్రమలైతే ఎలా తట్టుకోగలుగుతాను నేను, ఎలా తట్టుకోగలుగుతాను అనేటువంటి మాట మన దగ్గరికి రావడానికి వీల్లేదు, అనకూడదు. పెండ్లి కుమార్తెకు ఎంత శ్రమ అని ఎవరంటారు? వారు పెండ్లి కుమార్తె కాదు. వచ్చిన శ్రమ తెచ్చింది ఏదో ఇచ్చేస్తే వెళ్ళిపోమన్నారంట దైవజనం దేవదాసయ్య గారు. ఒకవేళ సాతాను పట్టుకొచ్చిన శ్రమలు, మరి ఎవరైనా పట్టుకొచ్చిన శ్రమలు ఏమైనా ఉంటే కనుక ఆ శ్రమ వచ్చావా అయితే ఇచ్చేసే వెళ్ళిపో, ఏదో బహుమతే తెచ్చుంటావు, ఈ శ్రమ తర్వాత ఒక బహుమానం ఎలాగా ఉంటుంది నాకు. నిందకు 100 బహుమతులు అన్నారు దైవజనులు. ఒక నింద వచ్చిందంటే 100 బహుమతులు వచ్చేసేయట మన ప్రజెంటేషన్స్. అందుకని పెండ్లి కుమార్తె భేదం అనేటటువంటిది రావడానికి వీల్లేదట. భేదం పెట్టుకోవడం, వాక్యం ఎలా చెప్పింది, అయ్యో నాకు ఎలా జరుగుతుంది అన్న మాట అనటానికి వీల్లేదు. అలాగ అనకుండా ఉంటేనే మరి అబ్రహాము ఇస్సాకును ఏం చేయమన్నాడండి, నీ ఒక్కగానొక్క ప్రేమిస్తున్న నీ కుమారుడు నాకు బలి అని అంటే వెనకంజ వేయకుండా ఇచ్చేసాడు భయం. మరి అంగీకరించాడా? అబ్రహమా అబ్రహమా, ఒక్కడైనా నీ కొడుకుని బలి ఇవ్వడానికి సిద్ధమైపోయావు గనక నీ భక్తి నీ విశ్వాసం నాకు ఇష్టమైంది, ఇదిగో వెయ్యకు, ఇదిగో పొదలో కొమ్ములు చిక్కుని ఉంది, ఆ పొట్టేలు తీసుకొచ్చి బలి ఈ కట్టెలు అమర్చించో కాబట్టి తీసుకొచ్చి బలి అర్పించు. ఇస్సాకుకు బదులుగా పొట్టేలును దేవుడు ఇచ్చాడు. దాచబడినటువంటి అక్కడ పొట్టేలును దేవుడు ఇచ్చాడు. దాన్ని దహన బలిగా అర్పణ చేశాడు. పెండ్లి కుమార్తెకు ఎప్పుడు కూడా మరి వెనకంజ వేసే పరిస్థితి ఉండడానికి శ్రమ మీద శ్రమ వస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా దేవుని యొక్క కృప కొరకు ఎదురు చూసేటువంటి బిడ్డలమైతే గనక శ్రమ వైపు చూసి అడిగిపోవాల్సినటువంటి పరిస్థితి మనకు లేదని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే పెండ్లి కుమార్తెకు పెండ్లి, ఇతరులకు సున్నా. పెండ్లి కుమార్తెకి ఏం జరుగుతుందట? పెళ్ళి జరుగుతుందటండి. ఎందుకు మరి ఇతరులు ఉన్నారు, ఇతరులు అందరికీ అవుతుంది. పెళ్ళి అయిపోయిన ఉంటారు, పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఉంటారు, పెళ్ళి అయిపోయి ఇంకా అన్నీ అయిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, అందరూ ఉంటారు. ఒక పెళ్లి కుమార్తె వాళ్ళు పెళ్లి కుమారుడు పెళ్లి జరుగుతుందంటే కనుక అన్ని రకాల స్థితుల్లో ఉన్నటువంటి వారు కూడా అక్కడ ఉంటారు. అయితే అందరికీ పెళ్లి జరుగుతుంది అక్కడ, పెళ్లి కుమార్తెకు మాత్రమే పెళ్ళి అక్కడ. అలాగే వధువు సంఘానికే వివాహము, వధువు సంఘానికే ప్రభు రెండవ రాకడలో వచ్చిన పెండ్లి కుమారుడు. కనుక ఎంతమంది ఉన్నా మనం పెండ్లి కుమార్తె అంతస్తుకు మనం సిద్ధపడితేనే అది దేవునికి ఇష్టమైనటువంటి వివాహముగా ఉంటుందానికి. ఈ లోకభాగ్యాలు ఎన్నో ఉంటాయి, ఈ లోకభాగ్యాలన్నీ కూడా మనతో రావు. ఆ యొక్క దేవుని యొక్క సహవాసమే మనతో కూడా వచ్చేటటువంటి, వాక్యం మనతో వస్తుంది, మరి సన్నిధి మనతో వస్తుంది, సంఘం మనతో వస్తుంది. సంఘం కార్యక్రమాలను మనం చేసుకుంటూ ఉంటే కనుక మనతోటే వస్తాయని మనము చేసుకోవాల్సినటువంటి, అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇన్ని శ్రమలనే ప్రశ్నే మనకు ఉండడానికి వీల్లేదు. అదే పెండ్లి కుమార్తెకు పెండ్లి అన్నారు, ఇతరులకు సున్నా అన్నారు. ఇతరులు ఎంతోమంది ఉంటారు, పెండ్లి కుమార్తె సిద్ధపడినటువంటి పెండ్లి కుమార్తె, ఆ పెండ్లి కుమార్తెకు పెండ్లి, మరి భర్త, ఒక ఇల్లు, వాకలి, ఒక కుటుంబం ఏర్పాటు అవుతుంది. అదే పరలోక రాజ్యం అని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఇంకా ఇక పెండ్లి కుమార్తెకు రెండవ రాకడలో మనం చూడవలసింది ఏంటంటే రెండు జట్లు ఉన్నాయట. ఈ ఏది 10 మంది కన్నికల దగ్గర రెండు జట్లు అని చెప్పారు దేవదాసయ్య గారు. ఏమని అంటే నూనె చాలని జట్టు, నూనె చాలని జట్టు, నూనె చాలని జట్టు ఒకటి, నూనె చాలని జట్టు ఒకటి. మనకు తెలిసిపోతుంది కదా. సిద్ధుల్లో నూనె పట్టుకెళ్ళిన వాళ్ళకి నూనె సరిపోయింది, నూనె సరిపోయిన జట్టు. చాలని జట్టు ఏది పట్టుకెళ్ళలేదు వాళ్ళు, ఎక్స్ట్రా వాళ్ళు ఏమన్నా అనుకున్నారంటే చేదస్తం అంతాను, ఏం అక్కర్లేదు ఏం అక్కర్లేదు అనుకో. కానీ ఎక్స్ట్రా మనకు ఉండాలి, ప్రార్థనలు మనకి ఎక్స్ట్రా ఉండాలి. ఎంత ఎక్కువ చేసుకుంటే అంత భక్తిని మనకి, ఎంత ఎక్కువ చదివితే అన్ని డిగ్రీలు మనకు వస్తాయి మనకి. కనుక చదువుని బట్టే కదా మన యొక్క డిగ్రీలు ఉంటాయి, చేసిన భక్తిని బట్టే కదా మనకి జీవితం ఉంటుంది, విశ్వాస జీవితం ఉంటుంది. అందుకని నూనె చాలని జట్టులో ఉన్నావా, నూనె చాలని జట్టు అంతే. చాలకపోతే గనక వెళ్ళలేము. వెళ్ళారా?
నూనె కోసం వెళ్ళారు. మీరు వెళ్ళి అమ్మేవాళ్ళు ఉంటారు కొనుక్కోండి అని చెప్పారు. వాళ్ళేమో సందుల్లో పడి మార్కెట్లోకి వెళ్ళిపోయారు. ఈ లోపల పెండ్లి కుమారుడు వచ్చాడు. దివిటీలు వెలుగుతున్నటువంటి పెండ్లి కుమార్తెలు ఆ లోపలికి వెళ్ళారు. తలుపు వేయబడింది. వీళ్ళు అరిసి అరిసి వచ్చారు పాపం, తిప్పలు పడి తిప్పలు పడి ఎలాగో నూనె తెచ్చుకుని సంపాదించుకుని దివిటీలు వెలిగించుకుని వచ్చారు ఇక్కడికి. కానీ వచ్చేసరికి తలుపు వేయబడింది. లోపల ఉన్నవారు మురుస్తున్నారు, బయట ఉన్నవారు అరుస్తున్నారు, తలుపు తడుతున్నారు, తలుపు తీయండి, తలుపు తీయండి, తలుపు తీయండి అని. లోపలికి వెళ్ళిన వారు, ప్రభువా నువ్వు నీకోసమే అన్ని శ్రమలు పడ్డామయ్యా, నీ అందాన్ని చూస్తున్నామయ్యా, నీ ప్రశాంతత చూస్తున్నాం, నీ నెమ్మదిని చూస్తున్నామయ్యా, నీ వర్చస్సు చూస్తున్నామయ్యా, మాకెంతో కడుపు నిండిపోతుందయ్యా, నీతో ఉంటే చాలయ్యా, మాకు ఇంకేం అక్కర్లేదయ్యా అని మురుస్తున్నారట. ఆయన యొక్క రూపాన్ని చూసి బయట ఉన్నవారు ఏం చేస్తున్నారంటే అరుస్తూ ఉన్నారు. అరిసే జట్టులో ఉన్నాం, నూనె చాలిన జట్టు, చాలని జట్టు, అరిసేవారి జట్టు, మురిసేవారి జట్టు, ఏ జట్టులో మనం ఉన్నాము, ఏ గుంపులో మనం ఉన్నామో తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నామని పూర్వకాలంలో పాటలు కూడా ఉండేవండి. ఏ గుంపులోనున్నావో ఎరిగి తెలుసుకో, నువ్వెరిగి తెలుసుకో, గుంపు మన గుంపు ఏంటి అనేటువంటి పరిస్థితి. అందుకే మరి దేవుడు ఇంకా ఏం చేస్తారంటే, నేను కూడా పెండ్లి కుమార్తెనే అంటాయట. ఏంటి, నామక క్రైస్తవులు కూడా వచ్చి నేను కూడా పెండ్లి కుమార్తె, నేను కూడా పాటలు పాడుకున్నా, నేను కూడా వాక్యం చదువుకున్నా, నేను కూడా కంఠస్థ వాక్యాలు ఎన్నో వచ్చు నాకు అనేటటువంటి పరిస్థితులు ఉంటాయన్నమాట. నేను కూడా పెండ్లి కుమార్తెని అని అనేటటువంటి వాళ్ళు కూడా ఉండకపోరు. అయితే తేడాలు ఉంటాయన్నమాట అండి. అందుకే దేవుడు కోరుకునేటువంటి పెండ్లి కుమార్తెవా, నీకు నువ్వు పెండ్లి కుమార్తె అనుకునేటువంటి పెండ్లి కుమార్తెవా, నువ్వు దేవుడు కోరుకునే పెండ్లి కుమార్తెగా నువ్వు ఉన్నావో లేదో చూసుకోవాలి. దేవుడు కోరుకున్న పెండ్లి కుమార్తె హేగే కోరుకున్నాడు ఏమని, ఈ బిడ్డ అయితేనే రాజుగారికి భార్య అవుతుందని. అలాగా హేగే అంటే పరిశుద్ధాత్మ కోరుకున్నారు. అలాగే అహష్వేరోషు రాజు కూడా అనేక మంది వందల వాది కన్యకలు వెళ్ళారు. కానీ ఎస్తేరును చూసి మరి ఆమెను పెండ్లి కుమార్తెగా స్వీకరించాడు, రాణిగా స్వీకరించాడు. అందుకే మనం ఏం చేయాలంటే, మనం అనుకున్నది కాదు, దేవుడు మనల్ని కోరుకోవాలి. అది అలాంటి సంఘము లేవాలట. నేను పెండ్లి కుమారుని కలిగి ఉంటాననేటటువంటి సంఘంగా ఏర్పాటు అవ్వాలని దేవుడు మనకు తెలియజేస్తున్నారు. ఇప్పుడే లేవాల్సిన అలాంటి సంఘం, నేను దేవునికి ప్రియమైనటువంటి బిడ్డనని అనేటటువంటి మాట మనకు తెలియచేయాలనేటువంటి మాట మనం చూసుకోవాలి. కనుక మనం ఇంకా ఏంటంటే మనం నేర్చుకోవాల్సినటువంటిది, ఈ పెండ్లి కుమార్తెగా ఉండాలంటే ఏంటి, నేను లోకంలో ఉంటాను, పెండ్లి కుమార్తె కూడా ఉంటానంటే కుదురుతుంది. రెండు దారులు వేరైపోతాయి అన్నమాట. రెండు పడవల మీద అడుగు వేసిన వారి పరిస్థితి ఏమవుతుందంటే, ఆ పడవటి వెళ్ళిపోతే ఈ పడవటి వెళ్ళి వీడు ఏం చేయాలంటే కింద సముద్రంలో పడిపోతాడు, నీటిలో పడిపోతాడు. అది కాదు మనకు కావాల్సినటువంటిది దేవుడు చెప్తున్నాడు. అందుకే ఈ లక్షణాలు ఎలాగ ఉండాలంటే, క్రీస్తు నామమును ధరింతును, నేను క్రీస్తు నామమును ధరించి ఉన్నాను, నేను బాప్తిసం తీసుకున్నాను, ప్రభు సంస్కారం తీసుకుంటున్నాను, నెల నెలా తీసుకుంటున్నాను, అవసరం ఉన్నప్పుడల్లా ఎప్పుడు నాకు అవకాశం దొరికితే అక్కడ నేను తీసుకుంటున్నానని ఎవరైతే పెండ్లి కుమారుని కొరకు రాక కొరకు ఎదురు చూస్తారో వారిదే అసలైనటువంటి పరలోక రాజ్యమని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే చాలు బాప్తిసం తీసుకున్నాం చాలు అంటే నూనె చాలా అని జట్టులోకి వెళ్ళిపోతాం మనం. బాప్తిసం ఆదివారం ఆదివారం వస్తున్నాను కదా చాలు అనుకుంటే కుదరదు. ఓ రోజుకు ఒక అధ్యాయం చదువుతున్నాను కదా చాలు అంటే కుదరదు. నిత్య సహవాసం ఆయనతో చేయవలసినటువంటి వారమైన నిత్యము ఉదయంలో ఒక గంట ధ్యానంలో ఉండేటువంటి సహవాసం కోరుకోవాలి. నిత్యము ప్రభుతో సహవాసం చేసినట్టు ఆ సహవాసం అని మనం కోరుకోవాలి. చాలును అనేటువంటి మాట కాదు, చాలదు, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలి, దేవుని యొక్క మాటలు వినాలి, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా దేవునిలో సహవాసంలో సాగిపోవాలి అనేటువంటి మాట. అందుకే మనం ఏం చేస్తున్నామంటే మొదటి జట్టు వారు రెండవ జట్టు వారు ఉన్నటువంటి పరిస్థితులు మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారు. చాలు అంటే ఇంక ఇంతకు మట్టుకు చాలంటే సరిపోదట మనకి. అందుకే చమురు చాలని జట్టు, చమురు చాలని జట్టులో మనము ఎక్కడున్నాము అనేటటువంటి మాట మనం అర్థం చేసుకోవాలి. ఆయన మీతో చెప్పినది చేయుడని యోహాను సువార్త 2:5 వ్రాయబడి ఉంది. ఏమన్నారంటే మీతో ఏం దేవుడు చెప్పాడు అదే చేయండి. లోకం చెప్పింది కాదు, పెద్దలు చెప్పింది కాదు, దేవుడు ఏం చెప్పాడు, ఏం చేయమన్నాడు, ఏం చెయ్యొద్దు అన్నాడు అనేటువంటి మాట. కానా వివాహములో దేవుడు ఏం చేశాడంటే ఆయన మీతో చెప్పిన చేయడని మరియమ్మ గారు ఎవరికైతే పరిచర్య చేసేవారికి చెప్పిందో ఆ మాటను బట్టి వారు ఏం చేశారంటే ప్రభు చెప్పినటువంటి మాటను బట్టి వారు చేసినటువంటి పనికి అక్కడ రాతి బాణలు మరి వట్టి నీటితో నింపబడినటువంటి ఆ నీరు ఏమైంది, రుచి కలిగినటువంటి ద్రాక్షరసంగా మారిపోయింది. నీ జీవితం రుచి కలిగినటువంటి ద్రాక్షరసంగా మార. నువ్వు ఇంకొకరు ప్రార్థన చేస్తే నెరవేర్పు కలగాలి, నువ్వు ఇంకొకరు వాక్యం చెప్తే బాప్తిసం తీసుకుంటానమ్మా అని అనాలి. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడైతే మనకు కలిగాయో అది ఆయన మీతో చెప్పిన చేయడని మాట మనం చేసినట్టు అవుతాము. అనేక మందికి మనము దేవుని పరిచయం చేసినటువంటి వారం అవుతాం. వాళ్ళని కూడా బలవంతంగా లాగి ఆ యొక్క అగ్నిలో నుంచి, అంటే అగ్నిగుండంలో నుంచి, నరకంలో నుంచి కూడా వారిని మనము తప్పించిన వారం అవుతాము. అట్టి సర్టిఫికెట్ దేవుడు మనకి ఇస్తాడు కనుక కనిపెట్టు గంటలో ప్రభు ఏం చెప్పారంటే, మరి ప్రభుని కూడా ప్రశ్నలు వేసుకోవచ్చు. మనం ఏదైనా డౌట్ వచ్చిందంటే ప్రభుని అడిగితే ప్రభువే చెప్తారు. ఆయనే సమస్తం సృష్టించారు కాబట్టి బైబిల్లో ఉన్నటువంటి డౌట్లు వచ్చినా, లేకపోతే విశ్వాసంలో కలిగే ఆటంకాలైనా అవన్నీ కూడా ప్రభుని ప్రశ్న వేయచ్చు, ఏం పర్వాలేదట. ప్రశ్న వేసి అడిగితే కనుక ప్రశ్నకు సమాధానం చెప్పాడు గొప్ప దేవుడు, దాటవేసే దేవుడు కాదని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఆత్మ చెప్పినది మనం వినాలి. 7 సంఘాల్లో కూడా చరిత్ర మనం చూసినట్లయితే కనుక ప్రకటన గ్రంథములు ఆత్మ చెప్పిన మాట చెవి గలవాడు వినుగాక. చెవులు అందరికీ ఉంటాయి, వినే చెవి కావాలి. అందరికీ కూడా చెవులు ఉంటాయమ్మా. అంటే వినే చెవి ఆ విన్న మాటను బట్టి ఆచరించే చెవి కావాలి, అంతే తప్ప వినేసి ఇలాగ వదిలేసేటువంటి వాడి చెవులు కాదు కావాల్సింది. శరీరం చెవులు కాదు దేవుడు చెప్పినటువంటి మాట, ఆత్మ చెప్పినది. మనము 7 సంఘాలతో చెప్పినటువంటి మాట ఏం చెప్పారు, ఆత్మ మాట మనం ఏం చేయాలనేటటువంటి ఆలోచన చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అందుకే అలా చేయాలంటే విధేయత అవసరమైనది. వాక్యానికి విధేయులమై ఉండాలి, భక్తులకు విధేయులమై ఉండాలి, దేవునికి విధేయులమై ఉండాలి. ఆజ్ఞలన్నిటి కూడా విధేయులమై ఉన్నప్పుడే దేవుడు మనకి ఈ కార్యక్రమాన్ని కూడా మన పట్ల జరిగిస్తాడని మనం తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. అలాగే ఆత్మకు చెప్పినట్లు చెయ్యాలి, దేవుడు చెప్పినట్లు చేయాలి, వాక్యం చెప్పినట్లు చెయ్యాలి. మనం ఈ ప్రభు అంటే ప్రభువు మీతో ఏం చెప్పారు అనేటి, ఆయన మీతో చెప్పినట్టు చేయడం అనే మాట మనం సంపాదించుకోవాల్సినటువంటి వారమైన. దానికి కావాలని ఓపిక కావాలని ఇందాక చెప్పుకున్నాం కదా, ఓపిక అవసరం దేనికైనా సరే ఓపిక అవసరం. ఓపిక లేకుండా కనుక కంగారు పడిపోతే కనుక పనులు జరగవు. పని ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటేనే క్రమబద్ధంగా నెమ్మదిగా సమస్తం కూడా జరుగుతాయి మనకి. అలా కాకుండా ఎక్కడో గొంతు అక్కడో గొంతు వేసి పనులు అవట్లేదు పనులు అవట్లేదు అనుకుంటే కనుక పనులు మనకు జరగవు. పనులు ఎలా చేసుకుంటే క్రమబద్ధంగా చేసుకుంటే జరుగుతాయో అలాగే మనం చేసుకోవాల్సినటువంటి వారమైన. అందుకే మనం ఏం చేయాలంటే మరి ఒక జట్టు వారు, రెండవ జట్టు వారు, ఈ రెండు జట్లు కూడా ఏం చేస్తారో వాళ్ళు వచ్చే వరకు వీళ్ళు ఆగారా, అయ్యో పాపం ఇప్పుడు దాకా నోరరుచుకుని మాతో పాటు పాటలు పాడారండి బాబు, ఉండండి ఒక్క క్షణం ఉండండి అన్నారా? అనలేదు. ఇంకా అనే పని కాదు, ఇంకా వారికి అయిపోయింది. ఇంకా వారి కోసం చూస్తే వీళ్ళు కూడా ఆగిపోవాల్సి వస్తుంది. అందుకే మనం ఏం చేయాలంటే ఎంతవరకు వాళ్ళకి చెప్పాలో అంతవరకే చెప్పాలి, అంతే తప్ప వారి కొరకు మనం వాళ్ళతో పాటు నిలబడి ఉంటే వారు పొందినటువంటి ఆ లోకమే వాళ్ళకి కూడా. మనం ఇంకా పొందవలసిన ప్రభు యొక్క భాగ్యం, ప్రభు యొక్క సన్నిధి మనకు ఉండదు. కనుక దేవుడు మనకి ఏం చెప్తున్నాడంటే ఆశ్చర్యపడవలసినటువంటి పని లేదు, పెళ్లి కుమార్తెకు ఉండవలసిన లక్షణాలు ప్రభు ఏం చెప్తే అదే మనం చేయవలసినటువంటి వారమైన. ఇదేంటంటే లోకంతో కలిసిపోయేటువంటి మాటలు కాదని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. దేవుడు ఈ మాటలు మన కడుపులో పెట్టుకుని మన మనసులో పెట్టుకుని ప్రభు వైపు చూస్తూ రెండవ రాకడకు ఆయత్తపడదుము గాక. ఆమేన్. ప్రభు నీకు వందనాలు. ఎన్నో మరి మాకు ముఖ్యమైనటువంటి మాటలు మీరు మాకు తెలియచేశారు తండ్రి. పెండ్లి కుమార్తెకు ఉండవలసిన లక్షణాలు ఏంటో మాకు తెలియచేస్తారు ప్రభు. ఓపిక అవసరమైనది, విధేయత అవసరమైనది అని తెలియజేసినందుకు నీకు వందనాలు తండ్రి. ఆ ఓపికతోనూ అలాగే మరి వినయమైనటువంటి విధేయత కలిగినటువంటి మాటలతోనూ మేము మమ్మల్ని మేము సిద్ధం చేసుకోవడానికి నాయన ధ్యానములో కనిపెట్టి జ్ఞానము కలిగించుకొని మీ మాటల చొప్పున మేము రెండవ రాకడకు ఆకర్షించబడటానికి అవకాశం కలిగించమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానేను యేసునామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్టు భూమి నెరవేరును గాక. మా అనుదినాహారం నేడు మాకు దయచేయము. మా అపరాధం చేస్తున్న వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం క్షమించము. మమ్మల్ని శోధనను తెక్కిని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నవి. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క దయ, పరిశుద్ధాత్మ యొక్క నేను సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు మనకునై నమ్ముకున్న ప్రతి వారికి సర్వకాల సర్వావస్థల యందు తోడయుండును గాక. ఆమేన్. మరణాత.